మొన్న వాకింగ్కి వెళ్తుంటే ఈ యాపిల్ చెట్టు అయితే కనిపించిందండి. చూడండి, మొత్తం యాపిల్స్ మొత్తం కింద అయితే రాలిపోయి పడిపోయి ఉన్నాయి. ఇక్కడ రోడ్ల పక్కన కానీ హౌసెస్లో కానీ యాపిల్ చెట్లు అనేవి కామన్గా ఉంటాయి. యాపిల్ చెట్లు ఒక్కటే కాదండి, బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ ఇట్లాంటి చెట్లు కూడా ఉంటాయి అన్నమాట. నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటి అంటే, చూస్తున్నారు కదా, రోడ్డు పక్కనే సైడ్ వాక్ పక్కనే పెద్ద ద్రాక్ష తోట. దీన్ని హిడెన్ ద్రాక్ష తోట అని కూడా అనొచ్చు అనమాట. చూడండి, మొత్తము ఆ రోడ్డు ఉంది. మేము చాలా సంవత్సరాల నుంచి ఆ రోడ్లో ట్రావెల్ చేస్తూ ఉన్నాం. అంటే సాధారణంగా ఏంటంటే కారులో వెళ్తూ ఉంటాం కదా. ఆ రోజు ఎందుకో వాకింగ్ కోసం అట్లా వెళ్తూ ఉంటే ఏంటా ఇది అని చెప్పేసి చూస్తే ఆ ద్రాక్షలు చూడండి, మొత్తం గుత్తులు గుత్తులు ఏలాడబడిపోయి ఉన్నాయండి మొత్తం అక్కడ. దాదాపుగా మీరు నమ్మరు, ఒక 10-15 కేజీల ద్రాక్షలు అయితే అక్కడైతే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మొత్తము ద్రాక్షాలే. ఆ చెట్టు మొత్తం ఇదంతా రోడ్డు పక్కనే ఆనుకుని ఉందన్నమాట. ఆ సైడ్ వాక్కి ఆనుకుని ఉంది ఈ రోడ్డు. ద్రాక్షాలని కోసుకోవాలనుకున్నాం కానీ మళ్ళీ కోసుకోవచ్చో లేదో మనకి తెలియదు కదా, అందుకైతే మేము కోసుకోలేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please like, share and subscribe to Teja family vlog.